Hello friends, welcome to K S S R Vlogs. ఈరోజు ఈ వీడియోలో వెజ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మరుగుతున్నటువంటి వాటర్లో బంగాళదుంప ముక్కలు, బీన్స్ ముక్కలు, అలాగే క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని, అలాగే చిటికెడు పసుపు, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి కలుపుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత ఇందులోని వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చల్లటి వాటర్ని వేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చి బఠానీ, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసినటువంటి క్యారెట్ ముక్కలు, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాజీరా, రెండు చెక్క ముక్కలు, రెండు బిర్యానీ ఆకులు, నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, బిర్యానీ పువ్వు, one tablespoon salt, one tablespoon కారం, చిటికెడు పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడిని వేసుకొని, అలాగే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, సగం ముక్క నిమ్మకాయని పిండుకొని ఈ మసాలాలు అన్నీ ఉడికించినటువంటి వెజిటేబుల్స్కి పట్టేలాగా బాగా కలుపుకొని మూడు టేబుల్ స్పూన్ల పెరుగుని వేసి కలపాలి. అలాగే కొంచెం ఆయిల్ని కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు మరొక బౌల్లో రెండు గ్లాసుల వాటర్ని వేసుకొని కొంచెం షాజీరా, నాలుగు యాలకులు, రెండు చెక్క ముక్కలు, ఒక అనాస పువ్వు, రెండు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కలుపుకొని మూత పెట్టి మరిగించుకోవాలి. ఈ వాటరు మరిగేలోపు ఒక చిన్న బౌల్లో కొన్ని వాటర్ని తీసుకొని కొంచెం పసుపుని వేసి కుంకుమ పువ్వుని ఈ విధంగా నలిపి వేసుకొని రెండు మూడు చుక్కల నిమ్మరసాన్ని వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్ మరుగుతుండగా హాఫ్ అన్ అవర్ ముందుగా కడిగి పెట్టుకున్న ఒక కప్పు బాస్మతి రైస్ని ఈ మరుగుతున్న వాటర్లో వేసుకొని రెండు పచ్చిమిర్చి ముక్కలని వేసి మొత్తం బాగా ఒకసారి కలుపుకొని ఉడకనివ్వాలి. ఎయిటీ పర్సెంటేజ్ అంటే కొంచెం పలుకుగా ఉన్నప్పుడు ఈ వాటర్ నుండి స్ట్రెయినర్ సహాయంతో ఈ రైస్ని తీసి బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పైనుండి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే ఉడికించుకున్నటువంటి వాటర్ని రెండు స్పూన్ల వరకు ఇలా అంచుల వెంబడి వేసుకోవాలి. పైనుండి కుంకుమ పువ్వు కలిపినటువంటి వాటర్ని వేసుకొని బిర్యానీ ఉడికేటప్పుడు ఆవిరి బయటికి పోకుండా ఉండడానికి పైన టిష్యూని వేసి ఆ పైన మూత పెట్టి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, మరో ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
ఈ వెజ్ బిర్యానీ ఉడికిన తర్వాత ఇలా మూత తీసి స్పూన్తో ఇలా అని చూస్తే చాలా పుల్లలు పుల్లలుగా చాలా బాగా వచ్చింది. ఈ వెజ్ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలైనా పెద్దలైనా అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ వెజ్ బిర్యానీ కనుక మీకు నచ్చినట్లయితే
Like, share and subscribe. Thanks for watching. Thank you.